హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ పాస్తా అండి. పాస్తాతో ఎగ్ కలిపి చేయబోతున్నాను కొంచెం వెరైటీగా. ఇప్పుడు పాస్తాను ఒక కప్పు తీసుకొని వేడి నీళ్ళలో వేసి ఒక ఐదు నిమిషాల నుంచి జల్లెడ గిన్నెలో వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం పక్కన పెట్టుకున్న పాస్తాని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై కాదండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా కొత్తగా చూస్తున్నవారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో రెసిపీ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా. అలాగే ఇవి ఇదిగోండి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇవి కొంచెం అతుక్కుపోయినట్టు ఉంటాయండి, కానీ తర్వాత విడిపోతాయి కొంచెం చల్లారిన తర్వాత. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసేసుకొని మొత్తం అదే ఆయిల్లో మనం వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఆయిల్ ఏమి వేయని అవసరం లేదు, తీయని అవసరం లేదండి. ఇప్పుడు అందులోకి మనం ఫ్రైడ్ రైస్కి అయితే ఎలా వేసుకుంటాం వెజిటేబుల్స్ అలాగా అన్నీ వేసుకోవచ్చు. ఇందులో నేనైతే క్యాబేజీ, క్యాప్సికమ్, అలాగే పచ్చిమిర్చి, ఒక క్యారెట్ అలా వేసుకున్నానండి. అవి కొంచెం ఉల్లిపాయ అదంతా సాఫ్ట్గా అయ్యే వరకు కొంచెం మగ్గించుకోవాలి. అవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఎగ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి. మీకు మా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఈజీగా చేసి పెట్టడానికి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, కూరగాయలన్నీ ఇప్పుడు అందులోకి నేను ఒక టూ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇలాగా మధ్యలో కూరగాయలన్నీ ఇచ్చేసి మధ్యలో వేసేసుకుంటే అది ఫ్రై అవుతుందండి. ఇలాగ రెండు ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. ఒక కప్పు పాస్తాకి ఒక రెండు ఎగ్స్ అయితే తీసుకున్నాం. మీకు ఇంకొంచెం ఎక్కువ ఫ్లేవర్ కావాలి, ఎగ్ ఫ్లేవర్ అనుకుంటే ఇంకొంచెం ఇంకో రెండు ఎగ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ ఎగ్స్ని కూడా ఇలాగ మొత్తం కలిపేసుకొని ఆ ఎగ్ కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం తగినంత సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవన్నీ దాంట్లో ఫ్రై అయిపోవాలి. మనం ఇందులో సాస్ వేస్తామండి. సాస్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను ఇందుకు ఎగ్స్కి వెజిటేబుల్స్కి సరిపోని సాల్ట్ వేసాను. అదంతా పచ్చివాసన పోయిన తర్వాత ఫ్రై అయిన తర్వాత పాస్తా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసి కలిసే వరకు కలుపుకోవాలి.
ఆ ఎగ్ అనేది మొత్తం వీటికి ఉప్పు కారాలన్నీ ఎగ్ పాస్తా కూడా పట్టేలాగా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని తర్వాత మనం సాసులన్నీ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇలాగా ఇది తర్వాత నేను ఇప్పుడు అందులోకి చిల్లీ సాస్ ఒక స్పూన్ వేసానండి. అలాగే వెనిగర్ హాఫ్ టీ స్పూన్ వేసాను. అలాగే సోయా సాస్ కూడా ఒక స్పూన్ వేసాను. టమాటా సాస్ మాత్రం ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా ఈవినింగ్ టైంలో పిల్లలకి చేసి పెడితే ఈజీగా తినేస్తారు స్కూల్ నుంచి రాగానే. ఇలా వెరైటీగా పెడితే వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఒక బౌల్లో తీసేసుకోవడం అండి, అంతేనండి. ఎగ్ పాస్తా రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇదిగోండి, ఎగ్ పాస్తా రెడీ అయిపోయింది. ఇది సాస్తో తినొచ్చు, డైరెక్ట్గా ఇలాగ కూడా తినేయచ్చండి. Thanks for watching.